అందరికీ నమస్కారం. హైదరాబాద్ నుంచి అరవై నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరం, ఓఆర్ఆర్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి నలభై నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరం, త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో కొన్ని వ్యవసాయ భూములు అయితే అమ్మకానికి ఉన్నాయండి. సో ఈ వీడియోలో ఏంటంటే ఒక నాలుగు వ్యవసాయ భూముల గురించి అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, విత్ ప్రైస్ కూడా చెప్తానండి. లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. అండ్ చాలామంది ఏంటంటే స్టార్టింగ్లోనే చూస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. అలా చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ నేను చెప్పిన ప్రాపర్టీ కాకుండా మీకు వేరే ప్రాపర్టీ కావాలి, ఇంకా దూరమైనా పర్వాలేదు, మేము తక్కువ రేట్లో కొనాలనుకుంటే కూడా మాకు కాల్స్ చేయవచ్చు. అండ్ ఈ ప్రాపర్టీ గురించి అడగాలనుకుంటే మాత్రం మీరు వీడియో మొత్తం వినండి, విత్ ప్రైస్ కూడా చెప్తాను. చాలామంది ఏంటంటే ఆ కామెంట్లు కూడా చేస్తున్నారు, అంతా మీరు స్టార్టింగ్లో సోజ్ చెప్తున్నారు, ఆ సోజ్ చెప్పకుండా డైరెక్ట్ ప్రైస్ చెప్పండి అంటే ప్రాపర్టీ గురించి ఎక్స్ప్లెయిన్ చేయకుండా నేను ప్రైస్ అయితే చెప్పలేను కదా. సో చాలామందికి ఏంటంటే ప్రాపర్టీ పరంగా నాలెడ్జ్ ఉండొచ్చు, ఇంకా చాలామందికి అయితే నాలెడ్జ్ ఉండదు కదా. సో అలాంటి వాళ్ళకి కొన కొనాలనుకునే వాళ్ళకు కూడా ఈ నాలెడ్జ్ వాళ్ళకు ఎంతో అంత యూజ్ అవుతుందని మాత్రమే చెప్తున్నామండి. సో దయచేసి మీరు కామెంట్లు చేసేటప్పుడు కూడా అది చూసుకొని కామెంట్లు చేయండి. అండ్ ప్రాపర్టీస్ ఏంటంటే ఇందులో వన్ ఎకర్ ఒకటి, టూ ఎకర్స్ ఒకటి, వన్ ఎకర్ థర్టీ గుంటాస్ ఒకటి, ఇంకొకటి వన్ ఎకర్ థర్టీ గుంటాస్ అని సీక్వెన్స్ కూడా చెప్తున్నానండి. సో ఫస్ట్ నుంచి one acre, one two acres, one acre thirty guntas, one acre thirty guntas, ఇవన్నీ డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటాయండి. అండ్ ఈ ప్రాపర్టీస్ అన్ని సాగర్ హైవేలో ఉంటాయండి. కొన్ని ఏమో రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నాయి, కొన్ని రెండు రంగారెడ్డి డిస్టిక్లో ఉన్నాయి, ఆ రెండేమో మనకు నల్లగొండ డిస్టిక్లో ఉన్నాయండి. సో చింతపల్లి మండలం అవుతుంది రెండు ప్రాపర్టీస్కి, ఇంకొక ప్రాపర్టీ ఇంకో రెండు ప్రాపర్టీస్ ఏంటంటే మాడుగుల మండల్ అయితే అవుతుందండి. సో ఫస్ట్ వన్ ఎకర్ అండి. వన్ ఎకర్ వచ్చేసి సాగర్ హైవేలో ఉంటుంది. సాగర్ హైవే దగ్గర నుంచి మనకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అది కూడా మనకు విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్కే ఉంటుంది. అండ్ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారండి పర్ ఎకర్. వన్ ఎకర్కి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. అండ్ నెక్స్ట్ ప్రాపర్టీ ఏంటంటే టూ ఎకర్స్ అండి. ఈ టూ ఎకర్స్ సాగర్ హైవేలో ఉంటుంది. హైవే నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. ఇది డైరెక్ట్ బ్లాక్ టాప్ రోడ్కే ఉంటాయి అన్ని ప్రాపర్టీస్. అండ్ ఇంకొక ప్రాపర్టీ ఏంటంటే వన్ ఎకర్ థర్టీ గుంటాస్. ఈ వన్ ఎకర్ థర్టీ గుంటాస్ కూడా చింతపల్లి మండల్ కిందకి వస్తాయండి. ఈ స్టార్టింగ్లో రెండు చెప్పింది ఏంటంటే మనకు మాడుగుల మండల్ రంగారెడ్డి డిస్టిక్ కిందకి వస్తాయి. సో ఈ చింతపల్లి మండల్ ఏంటంటే వన్ ఎకర్ థర్టీ గుంటాస్ అండి. ఈ వన్ ఎకర్ థర్టీ గుంటాస్కి fifty five lakhs per acre అయితే చెప్తున్నారండి. ఇంకొక ప్రాపర్టీ ఏంటంటే వన్ ఎకర్ థర్టీ గుంటాస్, అది కూడా సో అది కూడా మనకు నియర్ అవుతుందండి. హైదరాబాద్కి కొంచెం అంటే ఒక ఫైవ్ కిలోమీటర్స్ నియర్ అవుతుంది. సో ఈ ప్రాపర్టీకి సిక్స్టీ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారండి. ఇది కూడా హైవేకి ఒక సిక్స్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. సో మీరు ఒకసారి ఏంటంటే నేను ప్రాపర్టీ ఎంత చెప్పినా కానీ మీరు చూడకుండా డిసైడ్ అయితే చేయలేరండి. మీరు ఫస్ట్ ప్రాపర్టీ చూడండి. చూసిన తర్వాత ప్రాపర్టీ డైమెన్షన్ ఎలా ఉందో అర్థమవుతుంది. ప్రాపర్టీలో వాటర్ సోర్స్ ఉందా లేదా. ఇప్పుడు ఇందులో చెప్పిన ప్రాపర్టీలో కొన్ని వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. అయితే బోర్లు ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి అండ్ అవన్నీ ఉన్న ప్రాపర్టీస్ కూడా ఉన్నాయండి. సో మీరు ప్రాపర్టీ విజిట్ చేయండి. విజిట్ చేస్తేనే ఇదంతా క్లియర్గా అర్థమవుతుంది. దాని తర్వాతనే మనం ఏదైనా ఫర్దర్గా మూవ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో ప్రాపర్టీని ఒక్కసారి కాకుండా రెండు మూడు సార్లు చూడండి. చూసిన తర్వాత సో అన్ని విధాలుగా మనకు ఓకే అవుతుంది. అండ్ నాలుగు హద్దులు చూడండి, అంటే చుట్టూ మనకు మనకు ఈస్ట్, నార్త్, వెస్ట్, సౌత్ అలా ఉంటాయి కదా, అవన్నీ చూడండి. అవన్నీ చూసిన తర్వాత అక్కడ ఉన్న క్యాండిడేట్లను అడగండి, అక్కడ ఇక్కడ ఇంత ప్రైస్ పెట్టాలనుకుంటున్నా మరి, సో ఇక్కడ ఇంత ప్రైస్ ఉందా లేదా, సో ఫ్యూచర్లో మాకు ఏమైనా అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందా లేదా, అవన్నీ క్లియర్గా మీకు అర్థమైన తర్వాత, ప్రాపర్టీ పరంగా ఓకే అయిన తర్వాతనే ఎవరైతే ప్రాపర్టీ ఓనర్ ఉంటారో ఆ వాళ్ళని కూర్చోబెట్టి మిమ్మల్ని అయితే ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. అలాగే ఇదే ఏరియాలో ఇంకా చాలా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మనకు హాఫ్ ఎకర్ నుంచి మీకు ఎన్ని ఎకరాలు కావాలంటే అన్ని ఎకరాలు అయితే ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేస్తే మేము దగ్గరుండి ఆ ప్రాపర్టీ మొత్తం చూపించి, దాని తర్వాత మీకు అంతా ఓకే అయితే డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేయించుకొని డైరెక్ట్గా కూర్చొని మాట్లాడదామండి. అలాగే ఇదే ఏరియాలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీస్ ఉండి, అంటే ఈ యొక్క హైవేలో కాకుండా మేము విజయవాడ హైవే, శ్రీశైలం హైవే, సాగర్ హైవే ఈ మూడు హైవేస్లలో ప్రాపర్టీ అయితే డీల్ చేస్తుంటామండి. ఈ మూడు హైవేస్లలో మీకు ఎక్కడైనా ప్రాపర్టీ ఉండి సేల్ చేయాలనుకుంటే కూడా మాకు కూడా చెప్పొచ్చు. సో అవి ఏంటంటే మేము ఒక్కసారి విజిట్ చేస్తాం. విజిట్ చేసిన తర్వాత ప్రాపర్టీ అంతా ఓకే ఉంటే మేము డైరెక్ట్గా మా మా దగ్గర ఉన్న బయర్స్కి ఆ డీటెయిల్స్ అన్ని పంపిస్తాము. సో వాళ్ళు ఓకే అనుకుంటే మిమ్మల్ని వాళ్ళని కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తామండి. సో మార్కెట్లో ఉన్న రేట్ మాత్రమే చెప్పండి. సో అక్కడ అది అక్కడికి వెళ్ళిన తర్వాత మార్కెట్లో లేని రేటు వీళ్ళకి ఎట్లాగో అంటే కొంచెం రీచ్ ఎక్కువ ఉంది కదా, సో చాలామందికి అలా చెప్తారేమో అని చెప్పకండి. అక్కడ ఉన్న మార్కెట్ రేట్ ఎంత ఉంది, సో మీకు ఏమైనా నీడ్ ఉందా, అర్జెన్సీ ఉందా, సో అలా కూడా మేము వేరే వాళ్ళకి సేల్ చేయడానికి ట్రై చేస్తామండి. So thank you thank you so much.